జై శ్రీరామ్, జై శ్రీ వీరాంజనేయ స్వామి, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయం పార్సిగుట్ట, సంజీవపురం, Secunderabad చెందినటువంటి ఆలయం ఇది. ఇక్కడ ఈరోజు sankatahara chaturthi వ్రతాన్ని పురస్కరించుకొని మేము ఇక్కడ పారాయణము వ్రతం చేస్తున్నాం. అయితే మాకు వేద విజ్ఞాన సమితి ద్వారా అన్నదాన కార్యక్రమం అనేది ఇక్కడ నిరంతరం జరుగుతున్నది. ఇది మూడవసారి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని సంకల్పించి చేస్తున్నారో వారికి ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను ఏంటి అంటే, ఇది మూడవసారి అండి. ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం జరగడం వల్ల మాకు భక్తుల ప్రవాహం అనేది పెరిగింది, భక్తులు పెరిగారు. దానివల్ల మాకు ఆలయ అభివృద్ధి పూర్తిగానే కాదు కానీ మూడవసారికే మాకు మంచి తేడా అనేది తప్పకుండా కనిపిస్తున్నది. అదే కాకుండా పిల్లలకి ఒక మంచి వాళ్ళని ఆకర్షించడానికి మాకు ఏదైనా ఒక రూపంలో పిల్లల్ని సనాతన ధర్మం వైపు తీసుకురావాలనే ఆలోచన మాకు ఉండింది. మాకు భగవంతుడు మా ఆంజనేయ స్వామి వారు తలుచుకున్నట్టుగా, మా ఆంజనేయ స్వామి వారు ఆశీర్వచనం ఇచ్చినట్టుగా వేద విజ్ఞాన సమితి వారు చాలా నిరంతరం చెప్పడం, వాళ్ళకి కేవలం ఒక ఫోన్ కాల్ చేయడం వల్ల మాకు ఇవాళ ఏర్పాటు చేశారు అన్నదాన కార్యక్రమం. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని annadanam కూడా వాళ్ళు స్వీకరించి, అన్నప్రసాదం స్వీకరించి అన్నదాత సుఖీభవ అనే యొక్క నినాదంతో వాళ్ళు బయటికి వెళ్ళడం జరిగింది. ఇదే కాకుండా ఇటువంటి ఆలయాలకు ఇలాంటి సహకారం ఎంతో అవసరం. మా ఆలయంలో అయితే మేము తప్పకుండా తేడా అనేది చూసాం, గమనిస్తున్నాం. మునుముందు కూడా ఇటువంటి మాకు కార్యక్రమాలు చేస్తే, అంటే అన్నప్రసాద కార్యక్రమాలు చేస్తే మాకు కూడా ఇంకా బాగుంటుందనే ఆలోచన ఉంది. ఇదే విధంగా వేరే గుళ్ళకు కూడా మీరు ఇదే విధంగా చేస్తున్నారని తెలుసుకున్నాము. చాలా చాలా సంతోషంగా ఉందండి. జై శ్రీరామ్.
మాతా పితలే దైవాలని చూపి ఆ భాగ్యముతో ఆదిదేవుని నిలిచి, మాతా పితలే దైవాలని చూపి ఆ భాగ్యముతో ఆదిదేవునిగా నిలిచి ఏ క్రియకైనా ఏ ఆరాధనకైనా, ఏ క్రియకైనా ఏ ఆరాధనకైనా, ఆది పూజితుడవు అయినావు గణపతి దేవ గజానన. నీ ఆశీసులే జగతికి అనివార్యం, నీ ఆశీసులే జగతికి అనివార్యం, నీ కరుణే ప్రగతికి ఆధారం, నీ ఆశీసులే జగతికి అనివార్యం, నీ కరుణే ప్రగతికి ఆధారం.